తెనాలిలో జగనన్నయ్య మీద తిరగబడిన జనాలు జనాలు కొట్టడానికి వస్తే మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని పోలీసులను వేడుకుంటున్న పేర్ని నాని. రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదేళ్లుగా దళితుల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు చేసి వాళ్ళు పండించుకునే భూములు లాక్కుని భూ కబ్జాలు చేసి, అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పథకాలు ఎత్తేసి అనేక రకాలుగా దళితుల మీద దాడులు చేసి, శిరోముండనాలు చేసి, హత్యలు చేసి, ఇలా అనేక రకాలుగా దళితుల్ని, బీసీల్ని, ఎస్సీ ఎస్టీల్ని అందరినీ ఇబ్బందులకు గురి చేసి వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ దళితుల మీద దాడి జరిగిందని వెళితే గత ఐదేళ్లు మాకు వెన్నుపోటు పొడిచిన వెధవ ఇప్పుడు ఎందుకు వచ్చావురా అని చెప్పి తెనాలి ప్రజలంతా కూడా కోపంతో ఊగిపోయి తన్నడానికి వెళ్ళారు. అక్కడి నుంచి పలాయనం చిత్తగించిన పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి దూరంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థం కావాలి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి నువ్వు ఎంత వెన్నుపోటు పొడిచావో, ఎంత క్షోభకు గురి చేసావో, ఆయా కుటుంబాల్ని, దళితుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసావో నీకు ఈ ఒక్క విషయంలోనే అర్థమై ఉండాలి. ఇకనైనా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రతిదానికి పోస్టర్లు ఆవిష్కరించాలి తప్ప జనాల్లోకి రాకు. గత ఐదు సంవత్సరాలుగా అనేక సార్లు అనేక రకాలుగా ప్రజలకి వేల సార్లు వెన్నుపోటు పొడిచిన నీకు ప్రజలు దేహశుద్ధి చేస్తారు ఇలా జనాల్లోకి వెళ్తే. నాలుగో తారీఖు vennupotu dinamగా ప్రకటిస్తున్నానని పోస్టర్ ఆవిష్కరించిన జగన్మోహన్ రెడ్డిని రాజధాని ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, యువత, నిరుద్యోగులు, అలాగే అతని తల్లి అతని తల్లి చెల్లి అందరూ కూడా ఒకటే ప్రశ్నిస్తున్నారు. అందులో మొట్టమొదటిగా రాజధాని రైతులు ప్రశ్నిస్తున్నారు. ముప్పై వేల పైచిలుకు ఎకరాలు మేము పండించుకునే పంట పండించుకునే భూముల్ని త్యాగం చేసి రాజధాని కట్టాలి, ఇక్కడ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైన రాజధాని కావాలని మేము భూములు త్యాగం చేస్తే మా మీద లాఠీలు విదిలించి మమ్మల్ని పోలీసులతో కర్కశంగా ఈడ్చి పడేసి రాజధాని లేదు ఏమీ లేదని చెప్పి మా రైతులకి రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడిచిన నీకంటే వెన్నుపోటుదారుడు ఎవరున్నారు కొట్టినట్టు రాజధాని రైతులు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి నువ్వు?